ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రోజు రోజుకు కార్మికుల నిరసనలు ఎక్కువవుతున్నాయి. 23 రోజులుగా చేస్తున్న అంగన్వాడీ వర్కర్స్ సమ్మె పూర్తి కాకుండానే మున్సిపల్ కార్మికులు సైతం తమ బాధలు అర్థం చేసుకోవాలని సమ్మెకు దిగారు. పలమనేరు మున్సిపల్ పరిధిలో ఉన్న కార్మికులు మున్సిపల్ కార్యాలయం ఎదురుగా తమ నిరసన వ్యక్తం చేశారు. చిత్తూరు జిల్లా పలమనేరు మున్సిపాల్టీవైసీపీ ప్రభుత్వంపై తిరగబడ్డ మున్సిపల్ కార్మికులు రాజుకుంటున్న సమ్మె. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రోజు రోజుకు కార్మికుల నిరసనలు ఎక్కువవుతున్నాయని 23 రోజులుగా చేస్తున్న అంగన్వాడీ వర్కర్స్ సమ్మె పూర్తి కాకుండానే మున్సిపల్ కార్మికులు సైతం తమ బాధలు అర్థం చేసుకోవాలని సమ్మెకు దిగారు. పలమనేరు మున్సిపల్ పరిధిలో ఉన్న కార్మికులు మున్సిపల్ కార్యాలయం ఎదురుగా తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు ఓబుల్రాజు మాట్లాడుతూ రోజురోజుకు జగన్ ప్రభుత్వం కార్మికులను పట్టించుకునే స్థితిలో లేదని, మున్సిపాలిటీ పరిధిలో కార్మికులు చేస్తున్న సేవకు తగిన వేతనం ఇవ్వకపోగా వారి పట్ల నిర్లక్ష్యం వహిస్తుందని తెలిపారు. సిపిఐ నాయకులు మద్దెల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు ఇలా సమ్మె చేయడం ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లు తెలుపుతూ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న కార్మికులకు వారి డిమాండ్ వెంటనే పరిష్కరించి వారికి న్యాయం చేయకుంటే విధులు బహిష్కరించి ఇలాగే సమ్మె కొనసాగిస్తామని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒకవేళ ఏమైనా ప్రభుత్వంగా మారిందని ఆయన దుయ్యబడ్డారు. ఈ కార్యక్రమానికి పలమనేరు మున్సిపాలిటీ కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు తమ సమస్యలు పరిష్కారం చేయని చెప్పేసి చట్టబద్ధంగా నోటీస్ ఇచ్చి ఈ ప్రభుత్వానికి 26వ తారీఖు నుంచి సమ్మెలోకి వచ్చారు. ఈ ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల నాయకత్వంతో ఇప్పటికే చర్చలు జరుపుతూ ఉంది. ఈ ప్రభుత్వం చర్చల ద్వారా కాలయాపన చేస్తుందే తప్ప నిజంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం వ్యవహరించడం లేదు. కేవలం మేము అన్ని పరిష్కారం చేస్తాం, వాళ్ళతో మాట్లాడుతున్నాము, కార్మికులు అర్థం చేసుకోండి అని చెప్పేసి కార్మికులకి నాయకులకి మధ్య గ్యాప్ని పెంచేదానికి ఈ ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. కానీ ఈ ప్రభుత్వం చేసే కుట్రలు ఏ ఒక్కటి కూడా కార్మికులు వాటిని బలి చేసే పరిస్థితి లేదు. వాటన్నిటిని అర్థం చేసుకుని ఈరోజు ఒక నాయకత్వం ఏదైతే చెప్తుందో, సంఘాలు ఏదైతే చెప్తున్నాయో వాటికి అనుగుణంగానే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఈరోజు సమ్మెలో కూర్చుంటున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, సిఐటియు, ఏఐటిసి, ఇతర స్వతంత్ర సంఘాలు కూడా ఈరోజు సమ్మెలోకి రావడం అనేది ఒక మంచి పరిణామం. ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఇప్పుడు ఎందుకంటే ఇది సీజనల్ టైము, కరోనా వ్యాప్తి చెందుతున్నటువంటి సమయంలో కార్మికులు, పారిశుద్ధ కార్మికులు, అదే ఇంజనీరింగ్ వర్కర్స్, అదేవిధంగా టెక్నికల్ వర్కర్స్ అందరూ సమ్మెలోకి వస్తే మరి కరోనా టైంలో ఈ కరోనా వ్యాప్తి విస్తృతంగా వృద్ధి చెందడానికి అవకాశం ఉంది. నిజంగానే ఈ ప్రభుత్వానికి ప్రజల ఆరోగ్యం పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యల్ని చర్చల ద్వారా పరిష్కారం చేసి వాళ్ళందరినీ పనిలో పెట్టాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ ప్రభుత్వం చర్చల ద్వారా కాలయాపన చేస్తే ఈ రాష్ట్రంలో కరోనా విస్తృతికి ఈ ప్రభుత్వమే సహకరించినట్టు అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం.
మున్సిపల్ వర్కర్సు సమ్మె చేయడానికి నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో 2019 ఎన్నికల ముందు నేను అధికారంలోకి రాగానే నేను గెలుస్తానే, మీకు సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అమలు చేస్తాను, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు ఇస్తాను, అవుట్సోర్సింగ్ కార్మికులు లేకుండా అందరినీ పర్మనెంట్ చేస్తాను అని ఆయన చెప్పిన మాటలే. అందుకే ఇప్పుడు 4 సంవత్సరం అయిపోయి ఇంకా ఎలక్షన్ వస్తుంది, 4 సంవత్సరం 8 నెలలు అయిపోయింది. ఇంకా రేపు నెల ఎల్లుండి వచ్చే ఎలక్షన్లు వస్తున్నాయి. కానీ ఇంతవరకు ఆ ఊసే లేదు, ఆ మాట ఇంతవరకు తీసుకురాలేదు. కాబట్టి ఈరోజు మనం అందరం సురక్షితంగా ఆరోగ్యంగా ఉన్నామంటే మున్సిపల్ కార్మికులు మొట్టమొదటిగా ఈరోజు వాళ్ళు అడిగిన వాళ్ళు ఏం పెద్ద పెద్ద కోరికలు అడగలేదు. కాబట్టి వాళ్ళు అడిగినటువంటి మీకు చెప్పినటువంటి అడిగినారు. కాబట్టి అవి మీరు మీ దృష్టికి తీసుకొచ్చి వాళ్ళు వెంటనే వాళ్ళు పరిష్కరించే వరకు ఈ సమ్మె కొనసాగిస్తామని కూడా మేము ఏఐటీసీగా ఈరోజు ముందుకు వస్తున్నాం.
అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే పలమనేరు మున్సిపాలిటీకి సంబంధించి ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి సేఫ్టీకి సంబంధించి గ్లౌజులు కానీ ఇది కూడా లేదని చెప్పి తెలిసింది మాకు. సో ఇది కూడా పూర్తి స్థాయిలో విఫలమంటారా?
అవునండి, అది కూడా ఖచ్చితంగా ఇచ్చారన్నారు, పర్మనెంట్ వాళ్ళకి మాత్రం ఇచ్చారన్నారు. అవుట్సోర్సింగ్ వాళ్ళకి అది కూడా ఎవరికి సేఫ్టీ వెజర్స్ ఎవరికి ఇవ్వలేదు. అవి కూడా మేము చాలాసార్లు అడగడం జరిగింది, తెప్పిస్తాము ఇస్తాము అన్నారు. ఇంతకుముందు అయితే అవే స్లిప్పర్స్ కానీ ఆయిల్ కానీ ఇవన్నీ గ్లౌజెస్ కానీ కరెక్ట్గా వచ్చేవి. ఇప్పుడు అవి కూడా కొరత ఏర్పడిందని మా దృష్టికి వచ్చింది.
ప్రభుత్వం స్పందించకపోతే ఈ సమ్మె ఎప్పుడు దాకా చేయాలనుకుంటున్నారు?
మేము అడిగే మా డిమాండ్స్ ఏవేవి ఉన్నాయో, మేము ఏవైతే సమ్మెలో పెట్టి వాళ్ళకి నోటీస్ ప్రకారం ఇచ్చామో మాకు పరిష్కారం అయ్యేంత వరకు నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, మేము ఇది ఖచ్చితంగా ఈ సమ్మె అట్లే స్టార్ట్ చేస్తామని చెప్తాను ఏఐటీసీగా మేము ముందుకు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.